INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. దాదాపు వందేళ్లకు పైబడిన అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన విజయనగరం మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించారు. సంగీత పాఠాలు నేర్చుకుంటున్న అభినవ సంగీత విద్వాంసులే సేవాపథంపై అడుగులు వేశారు. కళాశాల ప్రిన్సిపల్ శాస్త్రి, సూపరింటెండెంట్ ప్రసాద్, కళాశాల అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులతో కలిసి స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈడ కుర్రలుంటే తల ఉంటుందారా నీ అబ్బాయి ఎవడు? గోపి గోపి ఏడి? సూరిబాబుకి ఇచ్చాను.
వీడియో ఆపాలా?
వాళ్ళు తీసుకుంటూ ఫోటోలు తీయండి అమ్మా. అవన్నీ కూడా ఎక్కువ కాదు, సెలెక్టెడ్ ఫోటోలు మ్యూజిక్ కాలేజ్ గ్రూప్లో పెడతాం. రే రే మా వాళ్ళందరితో ఫోటో ఒక దగ్గర పడేయండి అమ్మా. ఒక దగ్గర పడేయండి. ఫోటోలు తీస్తున్నాం కదా,
మధ్యలో ఫోన్ వచ్చింది, అయిపోయింది సార్.
ఒక దగ్గర తీయండి.
రే చెయ్యి ఏంట్రా ఫోటోగ్రాఫర్?
ఫోటోగ్రాఫర్
ఫోటోగ్రాఫర్.
తల్లి, క్లాస్ రూమ్లు గడిపోదండి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.